భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో తెలంగాణ జాగృతి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఆదివాసి గిరిజన డప్పు వాయిద్యాలతో సాంప్రదాయ పద్ధతిలో ఘన స్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కొత్తగూడెం క్లబ్లో జాగృతి విస్తృత సమావేశం నిర్వహించారు. తెలంగాణ జాగృతిలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు జాగృతిలో చేరారు. సమావేశానికి మహిళలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జాగృతి ఏర్పాటు ఉద్దేశం, లక్ష్యాన్ని వివరించారు. అనేక మంది ప్రాణ త్యాగాలతో తెలంగాణ వచ్చిందన్నారు. సబ్బండ వర్గాలకు, అణగారిన పేదలకు మంచి జరగాలని తెలంగాణ సాధించుకున్నామని, అధికారంలోకి వచ్చిన ప్రస్తుత ముఖ్యమంత్రి కనీసం వారి గురించి ఆలోచన చేయడం లేదని విమర్శించారు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఇవ్వని పెన్షన్లను కేసీఆర్ ఎవరు అడగకుండానే పెంచి ఇస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి ఆ పెన్షన్లను ఏ ఒక్కరికి ఇవ్వడం లేదని విమర్శించారు. ముఖ్యమంత్రి ఈ 18 నెలల కాలంలో ఒక్కసారైనా జై తెలంగాణ అనలేదని, జై కాంగ్రెస్, జై సోనియమ్మ అంటున్నారని ఎద్దేవా చేశారు. సబ్బండ వర్గాల కోసం, అభివృద్ధి కోసం తెలంగాణ జాగృతి పనిచేస్తుందన్నారు. కేసీఆర్ హయాంలో వ్యవసాయం ఆనాడు పండుగ అయితే నేడు వ్యవసాయం అంటే భయపడే పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు.
మరి వాళ్ళ కొత్తగూడెం జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు విస్తృతపరుస్తూ ఉన్నాం జాగృతిని? ఎందుకు అంటే మీరు మన ముఖ్యమంత్రి గారిని చూస్తే మీకే అర్థమవుతుంది. మనం కష్టపడి ప్రాణాలు ఒడ్డి అనేక మంది నిరాహారాలు దీక్ష చేసుకొని అనేక మంది బిడ్డలు చనిపోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చినటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కనీసం జై తెలంగాణ అని అనలేనటువంటి పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నది. ఎందుకోసం తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రం? మన అస్తిత్వం నిలబెట్టుకోవాలని, మన యొక్క అభివృద్ధి జరగాలని చెప్పి, సబ్బండ వర్గాలకు మంచి జరగాలని చెప్పి, మా ఆడబిడ్డలకు అభివృద్ధి కావాలని చెప్పి మరి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఒక గాడిన పడే లోపలనే మరి కాంగ్రెస్ చేతిలోకి పోయింది. కాంగ్రెస్ లోకి పోతే మరి అట్టున్నటువంటి ముఖ్యమంత్రి కనీసం సోయి లేకుండా, ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా, సరే పోనీ 2 రూపాయలు పెన్షన్ లేటుకి ఇస్తాడేమో అనుకుంటే ఊరుకుందాం అనుకుంటే ఇప్పటి వరకు 18 నెలలైంది ముఖ్యమంత్రి ఆయన ఒక్కటంటే ఒక్కసారి కూడా జై తెలంగాణ అనలే. ఎప్పుడు చూసినా నోట్లకెళ్ళి జై కాంగ్రెస్ జై సోనియమ్మ తప్పితే జై తెలంగాణ అన్నది రాలేదు. అంటే మన రాష్ట్రంలో ఇవాళ ఒక సంస్థ, తెలంగాణ జాగృతి సంస్థ, మనం ఉద్యమ కాలం నుంచి ఉన్నాం, తెలంగాణ అస్తిత్వం కోసం పోరాటం చేసినాం. ఆనాడు ఎంత అవసరమో ఇవాళ కూడా మళ్ళీ జాగృతి లాంటి సంస్థల అవసరం అంత పెద్ద ఎత్తున ఉన్నది. తెలంగాణలో ఉన్న అన్ని సమస్యల మీద మాట్లాడాలి, తెలంగాణలో ఉన్న సబ్బండ వర్గాల యొక్క సమృద్ధి కోసం మాట్లాడాలి, వారి అభివృద్ధి కోసం మాట్లాడాలి. అందుకనే జాగృతిని బలోపేతం చేస్తా ఉన్నాం. అందులో మీ అందరికీ తెలుసు, మరి చాలా ఏళ్ల నుండి జాగృతికి కార్మిక వర్గాలతో చాలా సత్సంబంధాలు ఉంటాయి. పర్సనల్ గా నాకు సింగరేణితో కావచ్చు, అంగన్వాడీలతో కావచ్చు, ఆశా వర్కర్లతో కావచ్చు, అనేక మంది కార్మిక వర్గాలతో మాకు సత్సంబంధం ఉంటుంది. ఇవాళ కొత్తగూడెం అభివృద్ధి మీరు గత 10 ఏళ్లలో చూసి ప్రతి ఒక్కరికి ఎవరు అప్లికేషన్ పెట్టుకునే అవసరం లేకుండానే 200 ఉన్న పెన్షన్ కేసీఆర్ గారు 2000 చేయడం జరిగింది. ఎవరు అడగకముందే, అప్లికేషన్ పెట్టుకోకముందే వికలాంగులు ఉంటే వాళ్ళ పెన్షన్ ని 4000కు పెంచుకోవడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 500 నోచుకొని పెన్షన్ వికలాంగులకు 4000 చేసుకోవడం జరిగింది. రైతులు ఎవరు ధర్నా చేయలే, రైతులు ఎవరు దరఖాస్తు పెట్టలే, అయినా కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చింది. రైతులు ఎవరు అడగలే మాకు బీమా ఇయ్యమని, అయినా కేసీఆర్ గారు ఇచ్చింది. మరి వాళ్ళ పరిస్థితి చూడండి, మళ్ళా యూరియా లైన్లలో చెప్పులతోని లైన్లు పెట్టుకోవడం, యూరియా కోసం వెతకడం, 200కు రావాల్సినటువంటి మందు బస్తా ఇవాళ 350-400 రూపాయలకు కొనేటటువంటి దారుణమైన పరిస్థితి మళ్ళా కనపడుతుంది. ఆనాడు వ్యవసాయం పండుగ, ఇవాళ వ్యవసాయం అంటేనే భయపడేటటువంటి పరిస్థితి. ఇవన్నీ ఒకటైతే మీదికే అబద్ధాలు. ఈ ముఖ్యమంత్రి గారు నోరు తెరవంగానే ఏం చేస్తాడు? నేను ఇది ఇస్తా అది ఇస్తా, ఎవరి మీద ఒట్టు పెడతాడు? ఇక మన పాల్వంచ పెద్దమ్మ మీద ఒట్టు, మన ఇంకొక భద్రాచలం రాముడి మీద ఒట్టు, ప్రతి దేవుడు ఎక్కడ దేవుడు కనబడితే అక్కడ ఒట్టు పెట్టింది తప్పితే సంపూర్ణ రుణమాఫీ ఇంతవరకు కాలేదు. అందరికి కూడా తెలుసు మనకు ఎక్కడ జరిగింది. 60% అయితే మహా ఎక్కువ. ఏనాడు కూడా రైతు బంధు ఇప్పుడు 3 ఎకరాల మీద వాళ్ళకి ఎవరు పడ్డారు రైతు బంధు? పడలేదు. కానీ ఏం అడగలేని పరిస్థితి. ఇవాళ 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తామన్నారు, ఎక్కడ కూడా చేయనటువంటి పరిస్థితి. మరి మా ఆడబిడ్డలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నారు ఇక్కడ. ఏం చెప్పింది మనకు? 2500 రూపాయలు ఇస్తాం రాగానే కేసీఆర్ షాదీ ముబారక్ అంటే లక్ష ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాడు. నేనైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. అంటే మాటలిచ్చుడు తప్పితే ఒక్కటి కూడా చేసింది లేదు. ఇక మీదికెళ్ళి నిన్న మొన్న మన నాయకులు ఏం చేసిండు? నువ్వు ఇది ఇస్తా అన్నావు, అది ఇస్తా అన్నావు, సవాల్ చేసినావు, చర్చకు రా అంటే తోక ముడిచి పారిపోయింది. అంటే ఈ ముఖ్యమంత్రి గారి పరిస్థితి ఏంటంటే ఇస్తా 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 అంటే ఏది కూడా ఇయ్యడు, వస్తా వస్తా చర్చకంటే రాకుండానే వారిపోతాడు. మరి ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి సందర్భంలో మళ్ళా ఒకసారి ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమంలో మనందరం పిడికిలెత్తి మన హక్కుల కోసం పోరాడినామో, మన వనరుల కోసం పోరాడినామో, మన యొక్క అస్తిత్వం కోసం పోరాడినామో, మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఇదే వేదిక నుండి, ఇదే కొత్తగూడెం నుండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మేము ఒక ఉత్తరం కూడా రాస్తా ఉన్నాము. అయ్యా, మీ దగ్గర ఉన్నటువంటి 5 గ్రామాలు, అందులో మా రాములవారి మాన్యాలు కూడా ఉన్నాయి, వాటిని తక్షణమే తెలంగాణకు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారిని మేము డిమాండ్ చేస్తూ ఇక్కడ నుండి ఒక ఉత్తరం కూడా చంద్రబాబు నాయుడు గారికి పంపబోతా ఉన్నాం.